అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. దీపావళి మరియు దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి మనకంటే ఆల్రెడీ దసరా అయిపోయింది, దీపావళి రాబోతోంది. మరి ఈ దసరా మరియు దీపావళి కానుకగా రైతులకు మరొకసారి మనకు 7,000 మరియు 10,000 మొత్తం 17,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క 17,000 రూపాయలు రావాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ అకౌంట్లు కలిగి ఉన్నటువంటి వారికి డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇప్పటికే కొన్ని పథకాలు మాత్రమే ఉన్నాయి. అందులోనూ రైతులకు ఎంత చేసినా కూడా తక్కువే. మరి రైతులు ఇప్పటికీ కూడా నష్టాల్లోనే ఉన్నారు, ఎక్కడా కూడా లాభపడింది లేదు. ఇందులో భాగంగానే ప్రభుత్వం వీరిని ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క దీపావళి కానుకగా ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి. దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 17,000 రూపాయలు వస్తాయి. మరి 17,000 రూపాయలు రావాలంటే లిస్ట్లో మీ పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా చెక్ చేసుకుంటే మీకు యొక్క డబ్బులు వస్తాయి, మరి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి అక్కడ కనిపించేటువంటి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అంటే దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది. అంటే మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటిది ALL all అని చెప్పి ఉంటుంది. ఈ ఆల్ అనే గంట పైన కనుక మీరు నొక్కితే ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకం విడుదలవుతుంది, ఎంతమందికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎంత చేసినా తక్కువే అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో దాదాపు 47 లక్షల మంది వరకు కూడా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారు. ఈ 47 లక్షల మంది రైతులకు కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి ఈ దీపావళి కానుకగా ఒక్కొక్కరికి 17,000 రూపాయల చొప్పున జమ చేయబోతుంది. అందులో మొట్టమొదటి పథకం అలాగే రెండో పథకం ఏంటనేది మీకు నేను తెలియజేస్తాను. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ 47 లక్షల మంది రైతులకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తాయి. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 సార్లు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ 3 సార్లలో భాగంగా మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి, మిగిలినటువంటి వారికి డబ్బులు రావు. మరి ముఖ్యంగా రైతులకు అమలవుతున్నటువంటి అతి పెద్ద పథకం మనకు అన్నదాత సుఖీభవ. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 14,000 రూపాయలు ఇస్తుంది. ఈ 14,000 రూపాయలను కూడా 3 సార్లు ఇస్తారు, ఒకసారి కాదు 3 సార్లు ఇస్తారు. ఈ 14,000 వస్తుంది. మరి రెండోది pm kisan కింద 6,000 వస్తుంది. pm kisan కూడా 3 విడతల్లో 6,000 వస్తుంది. ఈ 14,000 ఒక 6,000 మొత్తం కూడా 20,000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి 20,000 రూపాయలు కూడా మీకు రావాలంటే మీరు ఈ విధంగా చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందడానికి మీకు ప్రభుత్వం ఈ విధంగా అవకాశం అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఆల్రెడీ తొలి విడత డబ్బులు పడ్డాయి. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ తొలి విడత డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ రెండో విడత డబ్బులు అనేది వేయబోతోంది దీపావళి కానుకగా. మరి తొలి విడత డబ్బులు పడినటువంటి వారి పరిస్థితి ఏంటి, అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, లేకపోతే వేరొకరు భూమిని కొనుగోలు చేసినటువంటి వారు కానీ వీళ్ళంతా కూడా ఉన్నారు కదా. మళ్ళీ వీళ్ళందరి పరిస్థితి ఏంటని మీరు అనుకోవచ్చు. ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో, లేకపోతే అలాగే ఎవరైనా సరే భూ యజమానులు ఎవరైనా లేకుండా ఉంటే వారి స్థానంలో వారి భార్య పిల్లలు కానీ వీళ్ళంతా కూడా అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు ఉంది. వీరికి కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు వస్తాయి, సంవత్సరానికి 20,000 వస్తాయి. మరి ఇప్పుడు ఆల్రెడీ తొలి విడత కింద ఏపీ ప్రభుత్వం 5,000 రూపాయలు ఇచ్చేసింది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా pm kisan కింద మనకు 20 విడత 2,000 రూపాయలు ఇచ్చేసింది. మొత్తం కూడా 7,000 రూపాయలు తొలి విడత కింద మనకు ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా మనకు జమ అవడం జరిగింది. ఇక రెండో విడతను ఇచ్చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రెండో విడతలో కొంతమంది రైతులు పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఎందుకు పెరుగుతారంటే మనకు ఇటీవల మనకు కొంతమంది రైతులైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు చేయించుకోవడం జరిగింది. అలాగే మనకు మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు వేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇందులో భాగంగానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారమే మీకు అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఈ అన్నదాత సుఖీభవ pm kisan కింద రెండో విడత మరొకసారి 7,000 రూపాయలు రాబోతున్నాయి. మరి తొలి విడతలో 7,000 ఏ విధంగా వచ్చాయో అదేవిధంగా ఇక్కడ రెండో విడతలో కూడా 7,000 రూపాయలు అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి రెండో విడత 7,000 రూపాయలను పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకుని ఉండడమే కాకుండా మీరు గత నెల 30 లోపు ఈ క్రాఫ్ చేయించుకుని ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి, నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఎవరైతే ఈ క్రాఫ్ చేయించుకుంటారో వారికి మాత్రం ఎక్కువ డబ్బులు వస్తాయి. ఎందుకంటే వారికి ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు, ఇప్పుడు ఎక్కువ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా మన శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసి తీవ్ర వరదలు వచ్చేసాయి. ఎక్కడెక్కడ రైతులు కానీ మిగిలినటువంటి వారు అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. మరి ఇట్లాంటప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తరఫున నష్టపరిహారం డబ్బులు కూడా వస్తాయి కాబట్టి, దాంతోపాటు అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు కూడా వస్తాయి కాబట్టి మనకు ఈ క్రాఫ్ అనేది చాలా అవసరం. మరి గత నెల 30 లోపు ఈ క్రాఫ్ చేసుకునే రైతులకు ఇప్పుడు తొలి విడత ఏ విధంగా వచ్చిందో అన్నదాత సుఖీభవ 7,000, అదేవిధంగా రెండో విడతలో కూడా 7,000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి 7,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా తప్పనిసరి. ఎవరైనా సరే ఇంకా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లు లేకుండా ఉన్నా, ఈ క్రాఫ్ట్ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుంటే దీపావళి కానుకగా ప్రతి రైతు ఖాతాకు కూడా మనం అనుకున్నట్లుగానే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 5,000 రూపాయలు, pm kisan పథకం ద్వారా 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు రెండో విడత కింద మళ్ళీ కూడా మీకు వస్తాయి. అలాగే మూడో విడత కూడా ఉంది. మరి జనవరి తర్వాత మూడో విడత ఉంటుంది. మూడో విడత డబ్బులు రావాలంటే ఇప్పుడు మీకు రెండో విడత డబ్బులు రావాలి. మరి రెండో విడత డబ్బులు రావాలంటే మొదటి విడత డబ్బులు వచ్చి ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ రావాలి అంటే ఖచ్చితంగా నేను చెప్పినట్లు చేస్తే మీకు డబ్బులు వచ్చి చాలా ఈజీ అయిపోతుందండి. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం కింద రెండో విడత డబ్బులు రావాలంటే మీరు ఇవన్నీ కూడా చేసుకోండి. ఒకసారి ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రెండో విడతను దీపావళి కానుకగా ప్రతి రైతు ఖాతాకు కూడా ఏపీ ప్రభుత్వం అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క రెండో విడత 7,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా 7,000 రూపాయలనైతే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడతతో పాటుగా మనకు రైతులందరికీ కూడా ఇటీవల కురిసినటువంటి వర్షాలకు, అలాగే ఇంతకు ముందు కురిసినటువంటి వర్షాలకు ఏమైందంటే చాలామంది రైతులు తీవ్రంగా పంటలు నష్టపోవడం జరిగింది. మరి తీవ్రంగా పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి చాలామంది రైతులైతే ఎందుకంటే పండించిన ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటను మనకు నష్టపోతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే పత్తి వేసిన వారు కానీ, టమాటా వేసిన కానీ, వాణిజ్య పంటలు ఏవైతే ఉంటాయో అరటి కానీ, ఇవన్నీ కూడా వాణిజ్య పంటలు పూర్తిగా దెబ్బతిని రైతులకు వచ్చేటువంటి కాస్త కోస్తో ఆదాయం కూడా తగ్గిపోతుంది. దీనివల్ల రైతన్నులు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ దీపావళి కానుకగానే ఎకరాకు 10,000 రూపాయలు గతంలో నష్టపోయినటువంటి రైతులకు మాత్రమే, అది కూడా ఈ క్రాప్ డేటా ఆధారంగా, అలాగే వ్యవసాయ సహాయకులు ఇచ్చినటువంటి డేటా ఆధారంగా ప్రభుత్వం వీరికి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతుంది. మరి రెడీగా ఉంటే మీకు అందరికీ కూడా ఈ యొక్క నష్టపరిహారం ద్వారా కూడా డబ్బులు వస్తాయి. మొత్తానికి చూసుకుంటే ఈ దీపావళి కానుకగా అన్నదాత సుఖీభవ pm kisan కింద రెండో విడత 7,000 రూపాయలు వస్తాయి. మరి నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు వస్తాయి. మొత్తంగా చూసుకుంటే 17,000. అంటే ఈ యొక్క 10,000 నష్టపరిహారం అందరికీ రాదు, కొద్దిమందికి రైతులకు మాత్రమే వస్తుంది. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలంటే నేను చెప్పినట్లుగా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి. మరి ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ దీపావళి కానుకగా తప్పకుండా ఒక్కొక్క రైతుకు కూడా 17,000 రూపాయలు వస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. మరి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. దీపావళి కానుకగా రైతుల ఖాతాలోకి వచ్చేటువంటి డబ్బుల గురించి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవచ్చు.